21వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. సహోదరి సహోదరులారా, ప్రభువు మన పరలోకపు తండ్రి, మనమందరము ఆయన బిడ్డలము. ప్రభు యొక్క ఆశీర్వాదమునకు మనము వారసులము. ప్రభువుని అనుసరించి మనం ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతామో అప్పటి నుండి మనము ఒక్కొక్క పాపము నుండి విడిపింపబడి ప్రభు చేత పరిశుద్ధపరచబడుతూ ఉంటాము. ఎటువంటి శాపము, కీడు మన మీద ఏలుబడి చేయలేదు. ప్రభు చేత మనము ఎన్నో ఆశీర్వాదాలను పొందుకుంటూ ఉంటాము. ఈ వాక్యాన్ని పూర్తిగా చదివినట్లయితే ఇలా ఉంటుంది: ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అని. మనము ఆశీర్వదింపబడాలి అంటే మన జీవన విధానము ప్రభువునకు అంగీకారంగా ఉండాలి. ఎవరో మనకు కీడు చేశారు అని మనము కూడా వారికి ప్రతి కీడు చేయడం, మనల్ని దూషించారు అని మనము కూడా వారిని దూషించడం, ఇటువంటివి చేయకూడదు. వారి నిమిత్తము ప్రార్థించాలి. వారితో మనము ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినప్పటికీ వారు అలా ఉండలేకపోతే వారిని క్షమించి వారికి దూరంగా ఉండడం మంచిది. అంతేకాని వారిపై పగను పెట్టుకొని కీడు చేయాలి అని వారిని దూషించాలి అని ప్రయత్నించకూడదు. మనము ఆశీర్వాదమునకు వారసులము అనే విషయాన్ని గ్రహించి మన జీవన విధానము పట్ల ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ప్రభువునకు నమ్మకంగా జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎంతగానో ఆశీర్వదించి అభివృద్ధి పరిచే గొప్ప దేవుడవు ప్రభువా. అన్ని రకముల పాపముల నుండి, శాపముల నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. కీడుకు ప్రతి కీడు చేసేవారముగా, ఎవరో మమ్మల్ని దూషించారు అని మేము కూడా వారిని దూషించే వారముగా ఉండకూడదు తండ్రి. మా ఆలోచనలు, మాటలు, క్రియలు మీకు అంగీకారంగా ఉండేలాగున దీవించండి ప్రభువా. ప్రతి విషయంలోనూ మీకు నమ్మకంగా జీవిస్తూ ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.